నమస్తే, welcome to my channel Lights on Verses. ఈరోజు మనం బైబిల్ గ్రంథంలోని ఆదికాండం నుండి మరికొన్ని క్వశ్చన్స్ని చూద్దాం. 11వ ప్రశ్న, ఎవరి నిమిత్తం నేల శపించబడింది? ఆప్షన్ ఏ హవ్వ, ఆప్షన్ బి అపవాది, ఆప్షన్ సి దేవుడు, ఆప్షన్ డి ఆదాము. ఆన్సర్ ఆప్షన్ డి ఆదాము. 12వ ప్రశ్న, ఆదాము తన భార్యకు ఏమని పేరు పెట్టాడు? ఆప్షన్ ఏ అవ్వ, ఆప్షన్ బి హవ్వ, ఆప్షన్ సి తబిత, ఆప్షన్ డి హవ్వ. ఆన్సర్ ఆప్షన్ బి హవ్వ. 13వ ప్రశ్న, సమస్త జంతువులలో యుక్తిగల జంతువు ఏది? ఆప్షన్ ఏ సింహం, ఆప్షన్ బి ఏనుగు, ఆప్షన్ సి పాము, ఆప్షన్ డి కుందేలు. ఆన్సర్ ఆప్షన్ సి పాము. 14వ ప్రశ్న, సర్పము ఎవరితో మాట్లాడింది? ఆప్షన్ ఏ దేవునితో, ఆప్షన్ బి హవ్వతో, ఆప్షన్ సి అపవాదితో, ఆప్షన్ డి ఆదాముతో. ఆన్సర్ ఆప్షన్ బి హవ్వతో. 15వ ప్రశ్న, జీవము గల ప్రతిదానికి ఎవరు పేరు పెట్టారు? ఆప్షన్ ఏ దేవుడు, ఆప్షన్ బి హవ్వ, ఆప్షన్ సి అపవాది, ఆప్షన్ డి ఆదాము. ఆన్సర్ ఆప్షన్ డి ఆదాము. 16వ ప్రశ్న, హేబేలును చంపింది ఎవరు? ఆప్షన్ ఏ కయీను, ఆప్షన్ బి అపవాది, ఆప్షన్ సి ఆదాము, ఆప్షన్ డి దేవుడు. ఆన్సర్ ఆప్షన్ ఏ కయీను. 17వ ప్రశ్న, ఆదాము ఎన్ని సంవత్సరములు బ్రతికాడు? ఆప్షన్ ఏ 930, ఆప్షన్ బి 970, ఆప్షన్ సి 950, option D 920. Answer option A 930 సంవత్సరములు. 18వ ప్రశ్న, నోవాహు మొదట దేవుని ఓడ నుండి బయటకు ఏం పంపాడు? ఆప్షన్ ఏ నల్ల పావురం, ఆప్షన్ బి తెల్ల పావురం, ఆప్షన్ సి చిలుక, ఆప్షన్ డి కాకి. ఆన్సర్ ఆప్షన్ డి కాకి. 19వ ప్రశ్న, ఏ నెలలో ఓడ అరారాతు కొండ మీద నిలిచింది? ఆప్షన్ ఏ ఏడవ నెల, ఆప్షన్ బి ఎనిమిదవ నెల, ఆప్షన్ సి తొమ్మిదవ నెల, ఆప్షన్ డి 10వ నెల.
ఆన్సర్ ఆప్షన్ ఏ 7వ నెల. 20వ ప్రశ్న, ఏ సంవత్సరాన నీళ్లు భూమిపై ఇంకిపోయాయి? Option A 610, option B 611, option C 601, option D 600. Answer option C 601వ సంవత్సరం. ఈ క్వశ్చన్స్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Praise the Lord.